ఇద్దరు అన్న చెల్లెళ్ళు పక్క పక్కనే కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. అలా ఆలోచిస్తుంటే వాళ్ళ తాతయ్య దగ్గరికి వచ్చి, ఏంట్రా అన్న చెల్లెళ్ళిద్దరు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ తాతయ్య ఆ పిల్లలిద్దరిని అడిగాడు. తాతయ్య, సుజాత రమేష్ ఉన్నారు కదా మన ఇంటి ఎదురుగుంటా, వాళ్ళు నిన్న పుట్టినరోజు జరుపుకున్నారు తాతయ్య, చాలా గ్రాండ్గా జరుపుకున్నారు, చాలా మంది చుట్టాలు వచ్చారు, పెద్ద కేక్ కట్ చేశారు, వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకి ఎన్నో గిఫ్ట్ తీసుకొచ్చారు, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు తాతయ్య అని ఆ బుడ్డోడు చెప్తున్నాడంట. చెప్పేటప్పుడు తాతయ్య నవ్వుతున్నాడు. అప్పుడు ఆ చిన్నది ఉంది కదా, తాతయ్య మనకెందుకు తాతయ్య పుట్టినరోజులు జరుపుకోరు, వాళ్ళు అలా కార్లు ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, బోల్డ్ గిఫ్ట్లు ఇస్తున్నారు, మనకెవరు ఇవ్వరా, మనకి పుట్టినరోజులు జరగవా, మనం ఎందుకు ఇలా ఉన్నాము అని చెప్పి ఆ చిట్టి తల్లి కూడా తాతయ్యని క్వశ్చన్ చేసిందంట. అప్పుడు సరే మీకు ఒకటి చూపిస్తాను రండి అని వాళ్ళిద్దరిని తీసుకువెళ్తూ దారిలో ఆ తాతయ్య ఇద్దరిని క్వశ్చన్ చేస్తున్నాడు. అవునరా, మీ చెల్లంటే నీకు ఇష్టమేనా, మీ చెల్లి నువ్వు ఎప్పుడైనా తిట్టావా కొట్టావా అని అడిగాడంట. అడిగితే, ఆ నా చెల్లినా, నేనెందుకు తిట్టుకుంటా, నా బంగారు తల్లిని సంతోషంగా చూసుకుంటాను కానీ నేను ఎప్పుడు తిట్టను తాతయ్య అన్నాడంట ఆ అబ్బాయి. అప్పుడు ఆ పాపను కూడా అడిగాడంట తాతయ్య. అడిగితే, మా అన్నయ్యని చూస్తుంటే నాన్నని చూసినట్టే ఉంటుంది తాతయ్య, నాన్నని ఎప్పుడు తిట్టకూడదు కదా, అందుకే అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ఆ బంగారు తల్లి చెప్పిందంట. తాతయ్య నవ్వుకుంటూ ఆఖరికి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాడంట. నిన్న ఏ పుట్టినరోజు అయితే జరిగిందో ఆ సుజాత రమేష్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఆ అన్న చెల్లెళ్ళిద్దరూ ఆ వచ్చిన గిఫ్టుల కోసం బీభత్సంగా గొడవలు పెట్టుకుంటున్నారంట. ఇది నాకు కావాలంటే నాకు కావాలి అని. ఆ గొడవలాటలో ఆ తల్లిదండ్రులు కూడా వచ్చి పిల్లల్ని నువ్విలా పెంచావంటే నువ్విలా పెంచావు అని చెప్పి ఆ తల్లిదండ్రులు కూడా కొట్లాట జరుగుతుందంట. అది చూసి పిల్లలిద్దరూ ఆశ్చర్యపోయి, అవును నిన్న చాలా సంతోషంగా ఉన్నారు, ఈ రోజేంటి వాళ్ళు అలా తిట్టుకుంటున్నారు అని వాళ్ళ తాతయ్య కేసు చూసి క్వశ్చన్ చేశారంట. సరే పదండి మనం నడుచుకుంటూ మాట్లాడదామని ఆ తాతయ్య పిల్లలిద్దరిని తీసుకొస్తూ, లేని ఆడంబరాల కోసం పరిగెడుతూ ఉంటే ఇదిగో లేని ప్రేమను కొని తెచ్చుకున్నారు ఒక్కరోజు, ఉన్న అన్ని రోజులు ఇలాగే ఉంటారు, అందుకే ఉన్న దాంతో సంతోషపడాలి తప్ప లేని ఆడంబరాల కోసం ప్రేమ కొని తెచ్చుకోకూడదు అని ఆ తాతయ్య పిల్లలకి చెప్పాడు. ఆ పిల్లలకి అర్థమైందో లేదో తెలియదు కానీ నాకైతే చాలా బాగా అర్థమైంది. మీకు కూడా అర్థమైంది కదా? రండి ఇంకో స్టోరీ ఇంకొక రోజు చెప్పుకుందాం.